దారి దోపిడీలు, ఒంటరి మహిళల మెడలో ఆభరణాలు దోచుకుంటున్న అంతర్జిల్లా దొంగలను కడప పోలీసులు పట్టుకున్నారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేసి ఆరున్నర లక్షల విలువైన ఆభరణాలు, నగదు స్వాధీనం చేసుకున్నారు. కడప జిల్లా చాపాడు మండలానికి చెందిన ప్రశాంత్, ఉదయ్, వినోద్ అనే ముగ్గురు స్నేహితులు విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి చోరీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు తెలిపారు. వివిధ జిల్లాల్లో నేరాలకు పాల్పడినట్లు వివరించారు. వినోద్పై ఇరవై మూడు కేసులు, ప్రశాంత్పై పదమూడు కేసులు, ఉదయ్పై పది కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
దారి దోపిడీ, అదేవిధంగా ఈ ఒంటరిగా ఉన్న మహిళల మెడలో ఈ బంగారు గొలుసులను చించుకొని పోయే వాళ్ళు స్నాచింగ్ చేసే అఫెండర్స్ అయిన ఈ చల్లకొల్ల ప్రశా ప్రశాంత్, అదేవిధంగా మందింటి ఉదయ్ కుమార్ మరియు దుంపల వినోద్ అనే ముగ్గురు ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేసినారు. ఈ ముగ్గురు ముద్దాయిలు ఇంతకు ముందు కమలాపురం, అదేవిధంగా వల్లూరు లిమిట్స్లో ఒంటరిగా ఉన్న మహిళల దగ్గర చైన్ స్నాచింగ్ చేశారు ఇంతకు ముందు. అదేవిధంగా దారి దోపిడీ కూడా చేశారు. ఒంటరిగా ఉన్న ఒంటరిగా పోయే వ్యక్తుల వద్ద వారి వద్ద దారి దోపిడీ చేసి వారి దగ్గర నుంచి నగదు దోచుకున్నారు.